రైట్, మరో BreakingNews చూస్తున్నాం. వికారాబాద్ జిల్లా తాండూరులోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాలలో చదువుతున్న ఇద్దరి విద్యార్థులు మిస్సింగ్ కావడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. కోటపల్లి మండలం మోత్కుపల్లికి చెందిన వినయ్ కుమార్, హర్షవర్ధన్ అనే విద్యార్థులు సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాలలో చదువుతున్నారు. ఉదయం ఆరు గంటలకు వసతి గృహం నుండి బయటకు వెళ్లిన విద్యార్థులు ఇప్పటికీ ఇంటికి చేరుకోలేదు. ఇక దీంతో తాండూరు పట్టణం ఎన్టీఆర్ నగర్లో గల వసతి గృహం వద్ద విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. వసతి గృహం నిర్వాహకులు ఏమాత్రం పట్టించుకోవడం లేదని వారు మీడియాకు వెల్లడించారు.
బాబు నైన్త్ క్లాస్ హర్షవర్ధన్.
పేరు ఏమైందని అడిగాను.
ఇక హాస్టల్ కని పంపించినాము, మూడు త్రీ డేస్ అయ్యి సార్.
పేరు చెప్పండి.
ఏమి తాండూరు నుంచి ఇక మాది సలసిపేట రోడ్ అనుకో, మోతుపల్లి విలేజ్. బాబుని త్రీ డేస్ అయ్యి సార్ పంపించి, మండే రోజు పంపించినాం. ఇక మండే రోజు నుంచి మాకు ఫోటో ఫోన్ గిట్ట ఏం చేయలేదు, అప్పటి నుండి ఇప్పటిదాకా ఫోన్ చేయలేదు.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
ఇక పొద్దున్నే లేచి ఇట్లా రాలేదు బాబు లేడు అని చెప్పేసి అని ఫోన్ చేసాను. అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం.
మీరేం అడగలేరా?
ఇక్కడికి వచ్చి అడిగినాం ఎక్కడ పోయినారు ఏమైంది అని అంటే చాక్లెట్ తెచ్చుకుంటాం షాప్కి వెళ్తామని చెప్పేసి అని షాప్కి వెళ్ళాడు అని చెప్పి చెప్పింది సార్.
ఉమ్.
ఇక చెప్పిన తర్వాత ఇక ఉన్నాడేమో అక్కడ ఇక్కడ చుట్టుపక్కల భూ కైలాస్ అది అంతా తిరిగేసి వచ్చినాం. అక్కడ రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ అక్కడ తిరిగేసి వచ్చినాం. అదంతా వెతికితే ఎక్కడ లేడు, బాబు లేడు. ఇక పిల్లల్ని అడిగితే ఏమంటున్నారు అంటే చాక్లెట్ల కానీ వెళ్ళినారు వెళ్ళిపోయినారు అని చెప్పేసి అని చెప్తారు పిల్లలు. అది సార్ సంగతి.
అంటే మరి సార్ వాళ్ళు ఏమంటారు ఇప్పుడు?
ఇక సార్ వాళ్ళు అంటే వెతుకుదాం ఎవరికైనా చుట్టాలు రిలేషన్ ఎవరైనా ఉంటే వాళ్ళకు ఫోన్లు చేయండి అది ఇది అని అంటే ఫోన్లు చేసినాం. ఫోన్లు చేస్తే కూడా ఎవరు
మీ పాప బాబు పేరు ఏం?
మా బాబు వినయ్ సార్, ఎయిత్ క్లాస్ వినయ్.
ఆ? మళ్ళీ చెప్పు. అరే ఏం కాదు, ఏం కాదన్న.
ఏం కాదు ఏం కాదు.
మా బాబు ఎయిత్ క్లాస్ వినయ్ అని పేరు. పొద్దున బయటికి పంపించారంట. బయటికి పంపిస్తే గ్రౌండ్కి పోలేరంట. డైరెక్ట్ స్నానం చేసుకుని వెళ్ళిపోయానంట. పిల్లలకి అడిగిన మరి మా వాళ్ళు ఎక్కడ పోయారని వచ్చినాక అడిగితే మీ బాబు ఏం చేసిండు, ఆయన ఏం పేరు వార్డెన్ సారా ఎవరో పీటీ సారు పర్మిషన్ ఇచ్చిండ్రు, మేము పీటీ సార్ పర్మిషన్ తీసుకొని బయటికి వస్తున్నామని చెప్పిండ్రు సార్. పిల్లలకి అడిగితే మేడం ఫోన్ చేసింది నాకు తొమ్మిది గంటలకు ఫోన్ చేసింది సార్. అప్పటి నుంచి మా ఊరి గేటు మేము బస్సు కోసం వెయిట్ చేసినాం సార్. నేను బస్సుకు వస్తారేమని తొమ్మిది గంటలకు ఒక బస్సు వచ్చింది, అప్పుడు దాంట్లో లేరు. పదకొండున్నర దాకా వెయిట్ చేసినాం సార్ గేటు మీద. ఏ బస్సులో లేరు మా పిల్లలు. ఈడికి వచ్చినాక ఫోన్ చేస్తా, మేడం ఏమంటుందంటే మీ పిల్లల్ని మేము కావాలని పంపించినామని అంటుంది సార్.